ఉన్నప్పుడు అంటారు.
ఏ క్లాస్ తరణి నువ్వు?
Tenth class.
నువ్వే క్లాస్ యశ్వంత్?
Ninth.
ఈరోజు డేట్ ఎంత యశ్వంత్? మమ్మీ నవ్వుతుంది యశ్వంత్. చెప్పు యశ్వంత్, ఈరోజు డేట్ ఎంత?
Twenty two August twenty twenty five.
August తరణి? ఇది నెల
July July.
మళ్ళా డేట్ మొత్తం ఫస్ట్ నుంచి చెప్పు తరణి. బిట్టు నువ్వు చెప్పు.
నోట్లో అన్నం పోతే.
One January one.
అయ్యో
యశ్వంత్, నువ్వు నైన్త్ క్లాస్ చదువుకున్నావు, నీకేం తెలుస్తలేదా?
Twenty two July two thousand twenty five.
అలా చెప్పు.
యశ్వంత్ తింటారు పోయి పెళ్ళైనా కానీ పెరుగు ప్యాకెట్ ఇట్లనే తాగుతాడు చూడు.
Twenty two July two thousand twenty five.
పెళ్ళై పిల్లం వచ్చి ఇట్లే తాగుతాడు పెరుగు ప్యాకెట్ యశ్వంత్.
ఆ. ఓ బకెట్ పెట్టాలా, పైప్ వేసుకుంటున్నాను అందులోకి అన్న తింటే అప్పుడు.
చాలా కొంచెం దేనా ఆకుకూరతో చూటి
నాది.
కొడతా ఇద్దరు పెడతా నేను, కొట్లాడొద్దు. ఇయ్యో సగం ఒక బుక్క రే చెంపాలవుతా నీ ముఖంలో చెప్పు దున్నపోతూ.
అన్నం తీసుకో.
ఇది తెస్తా.
కూర వేసి పెరుగు తీసుకురా. ఇదే కూర.
సరే
లేట్ అవుతుంది.
ఏం కాదు.
బిడ్డ పెరుగు తీసుకురా ఫ్రిడ్జ్లోకి.
పెరిగినా నాకు కాలుతుంది చేతులు. యశు పెరుగు ప్యాకెట్ కింద ఉంది చూడు. చేతి నిజమే కాలుతుంది, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది, రెండు కాలుతున్నాయి. మనం పెరుగు పెట్ట ఫస్ట్ ఇది వంకాయ పెట్టినాను పెట్టు, అసలు ఉట్టి అసలు ఉట్టి కూరనే తింటాం మరి.
కూరలో మీద ఇంట్రెస్ట్ ఉంది. దొండకాయ కూర నాకు ఎంత ఇష్టం ఫ్రెండ్స్. నాకు ఇంట్రెస్ట్ దొండకాయ వడ అసలే దోశ ఇడ్లీ అవుతున్నాయి.
వండి చేస్తే దాన్ని మంచిగా ఉండదు కదా, తెలిసి వస్తాయి కొన్ని కొన్నిసార్లు మనకు. మంచి అంత మంచి దోశ వేస్తే మనకు నచ్చదు. అంత మంచి ఇడ్లీ చేసి చట్నీ బాగలేదంటాం మనం ఇంట్లో. సరేనండి, మన బట్టలు మనం ఉతుక్కోవడము, మన పనులు మనం చేసుకోవడము చాలా చేస్తాం. దా యశ్ వద్దా?
అమ్మలు ఇవ్వాలి. చాలా రోజులు అవుతుంది నేను పెట్టుకుని. తెచ్చిందే పెట్టుకుని ఎన్ని రోజులు దాచిపెట్టాలి?
కర్ర కిలో తెచ్చినావా గోల్డ్?